నమస్తేరా అందరికి. మనము సొసైటీలో చాలా మందిని చూస్తుంటాం నాన్న. వీళ్ళది ఎట్లుంటది తెలుసా, బిల్డప్ ఓవర్ యాక్షన్ ఉంటది. వీళ్ళు ఫారెన్ లో చదువుకున్నట్టుగా, ముఖ్యంగా ఫారెన్ వాడికే పుట్టినట్టుగా బిల్డప్లు ఇస్తుంటారు, డ్రెస్సింగ్ వేస్తూ ఉంటారు. మా నాన్న నాకు ఒకటి చెప్పిండు నాన్న, హితబోధ చేసిండు, ఎప్పుడే గాని బిడ్డ గోషోడికి గోష లెక్క మాట్లాడు, పాయింటోడికి పాయింట్ లెక్క మాట్లాడు అని. ఇప్పుడు ఎగ్జాంపుల్ పల్లెటూరు పోతాం అనుకో, ఏజ్ని బట్టి మాట్లాడాలి. నేనైతే అట్లనే మాట్లాడతా, ఏందే పెద్దనాయన, ఏందే పెద్దవా, ఏ ఏందే బాబాయ్, ఏ కాదన్నా అని చెప్పేసి అని ఇట్లా మాట్లాడతా. అదే సిటీకి వచ్చింది అనుకో, ఇక్కడ మళ్ళీ పాయింట్ తగ్గట్టుగానే చెప్పండి సార్, నమస్తే సార్, హాయ్ సార్ అని మాట్లాడతా. కానీ కొందరు ఎట్లుంటారు తెలుసా, ఈ ఫారెన్ లో పుట్టి పెరిగి వానికే పుట్టొచ్చినట్టు ఉంటారు వీళ్ళు. వీళ్ళు పల్లెటూళ్ళ పట్టి పోయి పాపం వాళ్ళ అమాయకులు, వాళ్ళు చదువుకోని వాళ్ళు ఉంటారు. ఇక వాళ్ళ ముందు బాగా వేసుకొని టిక్ టాక్ తయారీ హాయ్ హలో అని చెప్పేసి అని ఇక ఇంగ్లీష్ లో ఉదరగొట్టే దొరసాని లెక్క మాటలు ఇస్తుంటారు. ఇక ఈ వాళ్ళకు పాపం అమాయకులు వీళ్ళు ఈ దొరసానమ్మకి ఎట్లా మాట్లాడాలని వాళ్ళు అయ్యో అని చెప్పేసి అని ఇట్లా చేతులు కట్టుకొని కూర్చుంటారు. ఇగో గిదే అన్నట్టు ఈ వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఫారెన్ వాడికి పుట్టిన వాళ్ళు అన్నట్టు వీళ్ళందరూ కదా. కానీ ఇది తప్పు, వాళ్ళని అవమానపరిచినట్టు పల్లెటూరులని. ఎందుకు మంచిగా మన తెలుగులో మాట్లాడండి, మన లాంగ్వేజ్ లో మంచిగా మన ప్రేమాప్యాయతల్లో మాట్లాడండి, హ్యాపీగా ఫీల్ అవుతారు, మంచి రెస్పెక్ట్ ఇస్తారు. ఎందుకు ఈ ఓవర్ దొరసాని దొరసయ్య బిల్డప్లు మనకి కదా.